చిన్న దేశాలైనా దౌత్యపరంగా మన దేశానికి ఎంతో కీలకం. ప్రధాని మోదీ విదేశీ పర్యటనలో ఎక్కువగా చిన్న దేశాలే కనిపిస్తాయి. అయితే ఈ పర్యటనల వెనుక దౌత్యపరంగా మనకు పెద్ద ప్రణాళికలే ఉన్నాయి. మోదీ తాజాగా 8 రోజుల పాటు Ghana, Trinidad, Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో పర్యటిస్తున్నారు. ప్రధాని మోదీ పర్యటన గ్లోబల్ సౌత్ దేశాల ఐక్యతను బలోపేతం చేయనుంది. ఈ దేశాలకు భారత్ రక్షణ పరికరాల సరఫరాకు కూడా సిద్ధమవుతోంది. తన పర్యటనలో భాగంగా బ్రిక్స్ దేశాల సదస్సులో పాల్గొంటున్నారు మోదీ. వచ్చే ఏడాది మన దేశం ఈ కూటమికి అధ్యక్షత వహించబోతోంది.
ప్రధాని నరేంద్ర మోడీ 8 రోజుల పాటు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. రియో డీ జెనీరో వేదికగా జరిగే బ్రిక్స్ సదస్సుతో పాటు Ghana, Trinidad, Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో పర్యటిస్తున్నారు. జూలై 2 నుంచి 9 వరకు ఈ పర్యటన కొనసాగనుంది. ప్రధాని మోడీ విదేశీ పర్యటన ఘనాతో మొదలవుతుంది. 3 దశాబ్దాల తర్వాత ఆ దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇదే ప్రథమం. ఘనా జనాభా సుమారు 3.38 కోట్లే అయినా భారత్కు ఇది చాలా ముఖ్యమైన దేశం. ఎప్పుడూ భారత్కు మద్దతుగా నిలిచే ఈ దేశాన్ని ప్రధాని మోడీ జూలై 3, 4 తేదీల్లో సందర్శించనున్నారు. అక్కడి ప్రధానితో ద్వైపాక్షిక చర్చలు జరిపే మోడీ ఘనా పార్లమెంటును కూడా ఉద్దేశించి ప్రసంగిస్తారు. వ్యవసాయం, వ్యాక్సిన్ ఉత్పత్తి, రక్షణ సహకారం, డిజిటల్ మౌలిక వేదికలపై కీలక ఒప్పందాలు కుదరనున్నాయి. ఇప్పటికే భారత్ ఘనాలో హెల్త్, IT, విద్యారంగాల్లో ప్రాజెక్టులకు మద్దతు ఇస్తోంది. మోడీ పర్యటన ఈ సంబంధాన్ని మరింత బలపరచనుంది. పశ్చిమ ఆఫ్రికా రాష్ట్రాల ఆర్థిక సంఘం ఆఫ్రికన్ యూనియన్తో భారతదేశ సంబంధాలను బలోపేతం చేయటానికి, ద్వైపాక్షిక సంబంధాలను మరింతగా పెంచుకోవటానికి ప్రధాని పర్యటన ఉపయోగపడనుంది. ఆ తర్వాత Republic of Trinidad and Tobago ప్రధాని కమలా పెర్సాద్ బిస్సేసర్ ఆహ్వానం మేరకు జూలై 3, 4 తేదీల్లో ట్రినిడాడ్ అండ్ టొబాగోలో ప్రధాని మోడీ పర్యటించనున్నారు. ప్రధాని మోడీ ఈ పర్యటనకు వెళ్లటం ఇదే మొదటిసారి. 1999 తర్వాత ఆ దేశ ప్రధానమంత్రి స్థాయిలో చేస్తున్న మొదటి ద్వైపాక్షిక పర్యటన. ట్రినిడాడ్ అండ్ టొబాగో అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగలు, ప్రధాని కమలా పెర్సాద్ బిస్సేసర్లతో ప్రధాని చర్చలు జరపనున్నారు. ఆ తర్వాత ఆ దేశ పార్లమెంట్ సంయుక్త సమావేశంలో ప్రధాని మోడీ ప్రసంగించనున్నారు. ప్రధాని మోడీ సందర్శన రెండు దేశాల మధ్య లోతైన చారిత్రక సంబంధాలకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని విదేశాంగ శాఖ వెల్లడించింది. జూలై 4, 5 తేదీలో అర్జెంటీనాలో పర్యటించనున్నారు ప్రధాని మోడీ. రక్షణ, వ్యవసాయం, మైనింగ్, చమురు, గ్యాస్, పునరుత్పాదక ఇంధనం, వాణిజ్యం, పెట్టుబడులు, ప్రజా సంబంధాల వంటి కీలక రంగాలలో భారత అర్జెంటీనా భాగస్వామ్యాన్ని మరింత పెంపొందించే మార్గాలపై ఆ దేశ అధ్యక్షుడు జేవియర్ మిలేతో ప్రధాని మోడీ చర్చలు జరపనున్నారు. దీంతో పాటు రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై కూడా ఆయన చర్చించనున్నారు. ప్రధానమంత్రి ద్వైపాక్షిక పర్యటన భారతదేశం అర్జెంటీనా మధ్య బహుముఖ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తుందని విదేశాంగ శాఖ వెల్లడించింది.
ఇక జూలై 5, 6 తేదీల్లో ప్రధాని మోడీ బ్రెజిల్లో పర్యటించనున్నారు. అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లూలా డసిల్వా ఆహ్వానం మేరకు రియో డి జెనెరో వేదికగా జరిగే 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోడీ పాల్గొననున్నారు. ఈ సమావేశంలో ప్రపంచ పాలన సంస్కరణ, శాంతి భద్రత, బహుపాక్షికతను బలోపేతం చేయటం, కృత్రిమ మేధస్సు, బాధ్యతాయుతమైన ఉపయోగం, వాతావరణ చర్య, ప్రపంచ ఆరోగ్యం, ఆర్థిక విషయాలతో సహా కీలకమైన ప్రపంచ అంశాలపై అభిప్రాయాలను బ్రిక్స్ సమావేశంలో పంచుకుంటారు. పహల్గాం దాడి ఘటనను ఈ సదస్సు ఖండించనుంది. భారత్ ప్రతిపాదన మేరకు ఒక తీర్మానం చేయనుంది. బ్రెజిల్ పర్యటనలో భాగంగానే బ్రెజిలియాకు వెళ్లి ఆ దేశ అధ్యక్షుడు లూలాతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు ప్రధాని మోడీ. వాణిజ్యం, రక్షణ, శక్తి, అంతరిక్షం, సాంకేతికత, వ్యవసాయం, ఆరోగ్యం, ప్రజా సంబంధాలతో సహా పరస్పర ఆసక్తి ఉన్న రంగాలలో రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని విస్తృతం చేయటంపై భారత్, బ్రెజిల్ మధ్య చర్చలు జరగనున్నాయి. ఇక జూలై 9న రిపబ్లిక్ అధ్యక్షుడు డాక్టర్ నెతుంబో నంది నైత్వా ఆహ్వానం మేరకు నమీబియాలో ప్రధాని మోడీ పర్యటిస్తారు. మొదటిసారి నమీబియాకు వెళ్తున్న ప్రధాని మోడీ ఆ దేశ అధ్యక్షుడు నంది నైత్వాతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. నమీబియా వ్యవస్థాపక పితామహుడు, మొదటి అధ్యక్షుడు దివంగత డాక్టర్ శామ్ నుజోమాకు నివాళులర్పించిన తర్వాత నమీబియా పార్లమెంట్లో ప్రధాని ప్రసంగం ఉండనుంది. నమీబియాతో భారతదేశానికి ఉన్న బహుముఖ, లోతైన చారిత్రక సంబంధాలను ప్రధాని పర్యటన పునరుద్ఘాటించనుంది. ప్రధాని మోడీ ఇప్పటివరకు జరిపిన పర్యటనల్లో చిన్న దేశాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఈసారి కూడా వెళ్తున్న Ghana, Trinidad and Tobago, Namibia దేశాలను చూస్తే చిన్న దేశాలే కానీ భారతదేశానికి వీటి వ్యూహాత్మక ప్రాధాన్యం ఎంతో ఎక్కువ. ప్రధాని మోడీ తాజా విదేశీ పర్యటన భారత్ గ్లోబల్ లీడర్గా ఎదిగే దిశలో కీలకమైన అడుగు అని స్పష్టం చేసింది మన దేశ విదేశాంగ శాఖ. మేం గ్లోబల్ సౌత్ గురించి మాత్రమే మాట్లాడటం కాదు, మేమే దాని నాయకులం కూడా అని ప్రపంచానికి సందేశమిస్తోంది భారత్. వచ్చే ఏడాది బ్రిక్స్ గ్రూప్కు భారత్ అధ్యక్షత వహించబోతోంది. ఆ నేపథ్యంలో ప్రధాని మోడీ పర్యటన గ్లోబల్ సౌత్ దేశాల ఐక్యతను బలోపేతం చేయనుంది. విదేశాంగ శాఖ ప్రకారం మోడీ ఈ దేశాధినేతలతో ద్వైపాక్షిక చర్చలు మాత్రమే కాకుండా డిజిటల్ డిప్లొమసీ, రక్షణ సహకారం, వ్యాక్సిన్ అభివృద్ధి, క్రిటికల్ మినరల్స్ భద్రత వంటి కీలక అంశాలపై చర్చించనున్నారు. అంతేకాక ఈ దేశాలకు భారత ప్రభుత్వం రక్షణ పరికరాల సరఫరాకు కూడా సిద్ధమవుతోంది. ఈ విధంగా వారం రోజుల పాటు 5 దేశాల్లో బిజీ బిజీగా ప్రధాని మోడీ పర్యటన సాగనుంది. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రపంచ దేశాల్లో పర్యటిస్తూ దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటేందుకు దేశ విదేశాంగ విధానాన్ని బలపరుస్తూ ముందుకు సాగుతున్నారు.